Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, గేమ్ చేంజర్ మూవీ ఆ ఫ్లాప్ అని చెప్పేసి డైరెక్టర్ శంకర్ గారే ఒప్పేసుకున్నట్టుగా వార్తలు వినిపిస్తున్నాయి సార్. అంటే మామూలుగా సినిమా రిలీజ్ అయిన తర్వాత వాళ్ళు కలెక్షన్స్ చేసుకోవడం, సినిమా బ్లాక్ బస్టర్ అని అనౌన్స్ చేసుకోవడం మనం చూసాం. కాకపోతే బయట టాక్ వేరేలా ఉండేది. ఆ సినిమాకి మిక్స్డ్ టాక్ రావడం, కలెక్షన్స్ కూడా ఎంత రాలేదు, దారుణంగా ఉన్నాయని చెప్పేసి ప్రచారం, ఒక నెగిటివిటీ ఒక రేంజ్ లో ఉండడం మనం చూసాం. అయితే ఇప్పుడు ఫైనల్ గా శంకర్ గారే ఈ సినిమా ఫ్లాప్ అని ఒప్పేసుకున్నట్టుగా చెప్తున్నారు. మరి డైరెక్టర్ శంకర్ గారు ఏం చెప్తున్నారు సార్ ఈ సినిమా గురించి?
ఇప్పుడు ప్రధానంగా రెండు వార్తలు వచ్చాయి. ఒకటి, డైరెక్టర్ శంకరే ఈ సినిమా ఫ్లాపు అనేది ఒప్పుకున్నాడు. అట్లాగే దిల్ రాజు కూడా F2 తర్వాత నాకు హిట్ అయిన సినిమా సంక్రాంతికి వస్తున్నామని, సంక్రాంతికి వస్తున్నాం సినిమా సక్సెస్ మీట్లో చెప్పడం, అది కూడా కలకలము రేపింది. ఎందుకంటే ఆయన ఒప్పుకున్నట్టే కదా ఇండైరెక్ట్గా, F2 తర్వాత నాకు నిజమైన హిట్ వచ్చింది, సంక్రాంతికి వస్తున్నాం సినిమా అంటే అర్థం గేమ్ చేంజర్ కాదనే కదా.
అవును.
అంటే ఇలాగా ఓవరాల్గా ఏంటంటే సంక్రాంతికి 3 సినిమాలు రిలీజ్ అయినాయి. గేమ్ చేంజర్, డాకు మహారాజ్ అండ్ సంక్రాంతికి వస్తున్నాం. ఈ మూడిట్లో కూడా నెంబర్ 1గా సంక్రాంతికి వస్తున్నాం అనేది నిలిచింది. నెంబర్ 2గా డాకు మహారాజ్, నెంబర్ 3 ప్లేస్లో గేమ్ చేంజర్ ఉందనేది వాస్తవం. ఎందుకంటే ఎంతమంది ఎన్ని అబద్ధాలు చెప్పినా కలెక్షన్స్ అయితే అబద్ధాలు చెప్పు. కలెక్షన్స్ కూడా మేకర్స్ ఒకటి చెప్పొచ్చు, కానీ ట్రేడ్ అనలిస్టులు ఉన్నారు, కొన్ని సంస్థలు ఉన్నాయి, అవి కరెక్ట్ లెక్కల్ని బయట పెడతా ఉంటారు. సో వాళ్ళకేమీ ఒక దాని మీద పక్షపాతం ఏమి ఉండదు వాళ్ళకి. ఎందుకంటే అన్ని సినిమాలకి వాళ్ళు లెక్కలు తీస్తూ ఉంటారు. తరణ్ ఆదర్శ్ లాంటి ట్రేడ్ అనలిస్టులు కావచ్చు, స్కిల్ అనే ఇంకొక సంస్థ కావచ్చు, ఇలాంటి వాళ్ళు ఎప్పటికప్పుడు పెడుతుంటారు.
ఓకే.
సో ఈ కాంటెక్స్లో ఏమైందంటే శంకరు బిహైండ్ వుడ్స్ అనే ఒక వాళ్ళది ఫిల్మ్ మ్యాగజైన్ ఉంది, అట్లాగే వెబ్సైట్ ఉంది. వాళ్ళ యూట్యూబ్ ఛానల్కి ఇంటర్వ్యూ ఇచ్చాడు. అందులో యాంకర్ అడిగింది ఆయన్ని, మీరు ఈ సినిమాకి సంబంధించి ఎలా ఫీల్ అవుతున్నారంటే, ఆయన ఏం చెప్పాడంటే, నేను మామూలుగానే ఫిల్మ్ మేకర్సు తమ ప్రోడక్ట్ పట్ల అసంతృప్తిగా ఉంటారు, నేను కూడా ఈ సినిమా పట్ల అసంతృప్తిగా ఉన్నాను, నేను చేయాలి, ఇంకా బాగా చేసి ఉండాల్సింది అనే ఫీలింగ్ వచ్చింది నాకు, నేను సాటిస్ఫాక్టరీగా లేదు అనేది ఆయన ఫైనల్ అవుట్పుట్ పట్ల నేను సాటిస్ఫాక్టరీగా లేదు అనేది ఆయన చెప్పాడు. అట్లాగే ఆయన ఏం చెప్పాడంటే కొన్ని ఇంపార్టెంట్ మంచి సీన్లు కూడా తీసేయాల్సి వచ్చింది. ఎందుకంటే ఆయన ఒక ఎగ్జాంపుల్ కూడా చెప్పాడు. ఒక శిల్పాన్ని చెక్కేటప్పుడు ఆ వేస్ట్ దీనంత మంచివి కూడా ఉండొచ్చు, అవన్నీ కొట్టేయకపోతే ఆ శిల్పాన్ని మనం చెక్కలేము. సో అలాగా సినిమా ఇది మొత్తంగా మేము అవుట్పుట్ 5 అవర్స్ వచ్చింది. సో 5 అవర్స్లో చాలా మంచి సీన్లు కూడా మేము తీసేయాల్సి వచ్చింది. ఇది ఆయన చెప్పిన దాంట్లో తప్పులేదు, ప్రతి డైరెక్టర్ ఫేస్ చేసేది. ఎందుకంటే చాలామంది డైరెక్టర్లు ఏం చేస్తారంటే ఎక్కువ తీసేస్తారు, వాళ్ళకి స్క్రిప్ట్లో ఎడిటింగ్ అనేది ఉండదు. చాలామంది చేసేది అది.
ఎక్కువ తీసేసి దాన్ని ఎడిటింగ్లో చూసుకొని బెస్ట్ సీన్లు ఏవేవి ఉన్నాయి, బాగా వచ్చినాయో అవి పెట్టుకుంటూ వెళ్తారు. ఇక రాజమౌళి లాంటి వాళ్ళ స్టైల్ ఏంటంటే వాళ్ళు స్క్రిప్ట్లో పక్కాగా ఉంటారు. వాళ్ళు ఏం చేస్తారంటే బాగా రాకపోతే మళ్ళీ తీస్తారు, కానీ బాగా వచ్చిన సీన్లు పెట్టుకొని బాగా రాని సీన్లు పక్కన పెట్టడం అనేది చేయరు.
ఓకే.
మళ్ళీ మళ్ళీ వాటిని రీషూట్లు చేసి బాగా వచ్చే వరకు ఆ సీన్లను వదలకుండా చేస్తారు. అంటే బేసిక్గా ఏంటంటే ఓవరాల్గా మనం బ్రాడ్గా రెండు రకాలు డివైడ్ చేయొచ్చు. అదేంటంటే ఎడిటింగ్లో సినిమా తయారు చేసే డైరెక్టర్లు, స్క్రిప్ట్ స్థాయిలోనే సినిమా తయారు చేసే డైరెక్టర్లు. వీళ్ళకి రెండో వాళ్ళకి ఏంటంటే స్క్రిప్ట్ పకడ్బందీగా ఉంటుంది, టైట్ స్క్రిప్ట్ ఉంటుంది. ఆ స్క్రిప్ట్ బాగున్నప్పుడు ఈజీగా బడ్జెట్ కూడా తక్కువ ఉంటుంది.
ఓకే.
కానీ స్క్రిప్ట్ లేని వాళ్ళు అక్కడ పోయి ఇంప్రవైజ్ చేస్తుంటారు, సీన్లు అక్కడ లొకేషన్లో క్రియేట్ అవుతుంటాయి, డైలాగులు అక్కడ వస్తుంటాయి. ఇలా ఇదే ఒక స్టైల్. ఈ రెండు స్టైల్ ఏది బెటర్ అని మనం చెప్పలేం. కానీ ప్రొడ్యూసర్ పాయింట్ ఆఫ్ వ్యూలో మాత్రం స్క్రిప్ట్ పక్కాగా ఉండి స్క్రిప్ట్ని బేస్ చేసుకొని సినిమా తెస్తే బడ్జెట్ కంట్రోల్లో ఉంటుంది. అక్కడ పోయి ఇంప్రూవ్ చేసేవాళ్ళు ఎడిటింగ్ టేబుల్ మీద సినిమా తయారు చేద్దాం అనుకున్న వాళ్ళకి బడ్జెట్ అయితే ఎక్కువ అవుతుంది. ఇదే శంకర్ కూడా ఈ టైప్ వాడే.
ఓకే.
శంకర్ కూడా బేసిక్ స్క్రిప్ట్ బేస్ చేసుకొని తీయకుండా లెంగ్త్లు ఎక్కువ తీసేయడం, మంచి సీన్లని ఎడిటింగ్లో చేసుకోవడం అనేది శంకర్ స్టైలు. అది అతను సక్సెస్ అయ్యాడు. కాకపోతే బడ్జెట్లు ఎక్కువైనాయి, హిట్ అయినప్పుడు మంచిగానే ఉండింది, ఫ్లాప్ అయినప్పుడు మాత్రం ప్రొడ్యూసర్లకి చాలా లాస్ వచ్చింది. ఒక రోబో తర్వాత శంకర్కి అయితే కూడా పెద్ద హిట్ లేదు. ఆయన తీసిన ఐ కావచ్చు, స్నేహితులు కావచ్చు, తర్వాత రోబో 2 కావచ్చు, ఇండియన్ 2 కావచ్చు, ఇవన్నీ కూడా ఫ్లాప్లే. ఇప్పుడు ఇది కూడా ఫ్లాప్ అయ్యే పరిస్థితి. అంటే వరుస ఫ్లాపుల్లో శంకర్ ఉన్న సమయంలో చిరంజీవి కాంపౌండ్ అంటే చిరంజీవి ఫ్యామిలీ ఎందుకు ఆయనకి ఇచ్చారనేది ఇప్పుడు ప్రధానంగా విమర్శలు బలంగా వస్తున్నాయి. ఈ కాంటెక్స్ట్లో శంకరు ఓపెన్గా ఇలా మాట్లాడడం, నేను 5 గంటల సినిమా తీస్తాను, అందులో మంచి సీన్లు పోయినాయి, నాకు అవుట్పుట్ మీద ఇప్పుడు సాటిస్ఫాక్షన్ లేదంటే అర్థమేమి, ఆయన హిట్ అయింది సినిమా, బ్రహ్మాండంగా చూశారు, ఇవే మాట్లాడలేదు. అంటే క్లియర్గా ఫ్లాప్ అని ఆయన ఒప్పుకున్నాడు. నెగిటివిటీ కారణం ఏంది అనేది కూడా ఆయన చెప్పాడు. ఎందుకు ఇదంటే వాళ్ళకి ఎక్కలేదు అనేది ఆయన అర్థం వచ్చేట్టుగా కూడా మాట్లాడాడు.
ఓకే.
అంటే ఓపెన్గా శంకరు ఇది ఫ్లాప్ అయింది అనేది ఒప్పుకున్నట్టు. ఎందుకంటే తమిళ్లో ఇది చాలా ఘోరంగా కలెక్షన్లు ఉన్నాయి. సెకండ్ డే ఫస్ట్ డే కూడా 2 కోట్ల కంటే పైన కలెక్ట్ చేయలేదు ఇది తమిళ్లో. సో ఆ రకంగా తమిళ్ ఇప్పుడు అది ఎప్పుడు 13 ఏళ్లకు ముందు తీసిన మదగజరాజ పెద్ద ఎత్తున ఆడుతుందని వార్తలు వస్తున్నాయి మన విశాల్ది.
అవును.
సో ఆ కాంటెక్స్ట్లో శంకరు ఇంత త్వరగా అలాగా ఒప్పుకోవడం పట్ల కూడా వీళ్ళు కోపంగా ఉన్నారు. మామూలుగా ఏంటంటే డైరెక్టర్లు మనం రామ్ గోపాల్ వర్మ లాంటి వాళ్ళని చూస్తుంటాం. ఆయన రెండో రోజే నా సినిమా ఫ్లాప్ అని చెప్పేయగలడు. ఎందుకంటే ఆయన పోయేదేం లేదు, ఆయన ప్రొడ్యూసరు. ఎవరో ప్రొడ్యూసర్లు డబ్బులు పెడతారు కానీ వాళ్ళతో వేరే ఒప్పందం ఉంటుంది, నువ్వు ఎంత పెట్టాలి ఇంత తెస్తానని. కాబట్టి ఇంకా ప్రొడ్యూసరు ఏం పెద్దగా ఆశించడు, కాబట్టి ఆయన అనౌన్స్ చేయగలరు. కానీ ఇది అట్లా కాదు కదా, ఇది 450 కోట్లు ఆల్రెడీ ఖర్చు పెట్టించాడు, 100 కోట్లు వడ్డీకే అయింది. సో మొత్తం 550 కోట్ల దిల్ రాజుకి పడింది దీంట్లో. ఇందులో చిరంజీవి కొంత ఫైనాన్స్ చేశాడని కూడా వార్తలు వస్తున్నాయి. ఏదేమైనా దిల్ రాజుకి అయితే పెద్ద ఎత్తున లాస్ అయితే వచ్చింది. ఎందుకంటే శంకర్ 130 రోజులు అని చెప్పి 3 ఏళ్ళు తీశాడని, దానికి కూడా శంకర్ ఆన్సర్ ఇచ్చాడు, నేను 3 ఏళ్ళు తీయలేదు, ఓన్లీ 1.5 ఇయర్ మాత్రమే సినిమా తీశానని చెప్తున్నాడు. కానీ 3 ఏళ్ళు అయితే అయింది, అది కూడా ఆయన చెప్తున్నాడు. 3 ఏళ్ళు పీరియడ్ అయింది కానీ షూటింగ్ 1.5 ఇయరే చేశాను, ఈ సినిమా మీద 1.5 ఇయరే వర్క్ చేశాను. 3 ఏళ్ళు ఎందుకు అయిందంటే అనివార్య కారణాలతో అయింది అన్నాడు. అనివార్య కారణాలు మన అందరికీ తెలుసు. ఆయన ఇండియన్ 2కి కమిట్ అయ్యాడు కాబట్టి ఇండియన్ 2 కంప్లీట్ చేయకుండా దీని మీదకి వెళ్ళొద్దని వాళ్ళు లైకా ప్రొడక్షన్ వాళ్ళు కోర్టుకి వెళ్ళారు. దాంతో అట్లాగే ప్రొడ్యూసర్ కౌన్సిల్కి, ఛాంబర్కి వాళ్ళు కంప్లైంట్ చేశారు. దానివల్ల శంకర్ దీన్ని ఆపేసి దాని మీదకి వెళ్ళాల్సి వచ్చింది. ఎప్పుడైనా మధ్యలో సినిమా అయితే దాంట్లో డబ్బులు పెట్టుంటారు కాబట్టి జనరల్గా 300-400 కోట్లు ఎవరి దగ్గర ఏం పెట్టుకోరు కదా, ఫైనాన్స్కి తీసుకొచ్చే పరిస్థితి ఉంటుంది, దానికి వడ్డీలు అవుతాయి. సో ఒకవేళ వేల డబ్బులైనా దానికి వడ్డీ లెక్కేసుకోవాలి. ఇవన్నీ లెక్కేసుకున్నప్పుడు 100 కోట్లు ఎక్కువ అయిందనేది దిల్ రాజు వాపోతున్నట్టుగా తెలిసింది. అయితే కలెక్షన్ విషయానికి వస్తే కలెక్షన్లు ఫస్ట్ డే 51 కోట్లు కలెక్ట్ చేసింది నెట్ అనేది చాలామంది చెప్తున్నారు. కానీ వీళ్ళైతే 186 కోట్లు గ్రాస్ అనేది మేకర్స్ అనౌన్స్ చేశారు. ఇప్పటికైతే మనకు వస్తున్న సమాచారం ప్రీ రిలీజ్ బిజినెస్ 250 కోట్లు చేసింది. 250 కోట్లు ప్రీ రిలీజ్ బిజినెస్ చేసినప్పుడు 255 కోట్లు షేర్ రావాలి. ఇప్పటి వరకు 89 కోట్లే షేరు, అంటే అరౌండ్ 90 కోట్లు షేర్ వచ్చింది. ఇంకా 165 కోట్ల వరకు షేరు వస్తే కానీ ఈ సినిమాకి బ్రేక్ ఈవెన్ కాదు. సో ఆ వైపుగా వెళ్ళట్లేదు, ఎందుకంటే రాను రాను కలెక్షన్లు తగ్గిపోతున్నాయి. ఫస్ట్ డే 51 కోట్లు, second day 21, third day 17, fourth day 8.5, fifth day మాత్రం కొద్దిగా పెరిగింది 10 crores అని చెప్తున్నారు, ఎందుకంటే హాలిడే ఉంది కాబట్టి. సో అది నిన్న కలెక్షన్ ఇంకా ఫైనల్గా రాలేదు మనకి. సో ఏదేమైనా రాను రాను డ్రాప్ అయితే అవుతుంది. ఆ రకంగా తీసుకున్నప్పుడు బ్రేక్ ఈవెన్ కూడా ఏ పరిస్థితి లేదు. అందుకనే దిల్ రాజు కూడా ఈ సినిమాని మెన్షన్ చేయలేదు. ఏదేమైనా అంటే మనకి ఫ్లాపులు హిట్లు అనేవి వెరీ కామన్. కాకపోతే ఇప్పుడు ఏమవుతుందంటే ఒక్కొక్క సినిమా మీద 3 ఏళ్ళు 4 ఏళ్ళు పెట్టడం వల్ల ఫ్లాప్ హిట్ అనేది ఆ హీరో కెరీర్ మీద విపరీతంగా పడుతుంది, ఆ ప్రొడ్యూసర్ మీద కూడా విపరీతంగా పడుతుంది. మామూలుగా ఒకప్పుడు మనకి ఫర్ ఎగ్జాంపుల్ రాఘవేంద్రరావు దాసరి 1978లో 8 సినిమాలు డైరెక్ట్ చేశారు ఒకే ఇయర్. ఆయన 8 సినిమాలు, ఈయన 8 సినిమాలు, అలా ఉండేది.
Okay.
డైరెక్టర్లు అలాగే చేశారు. ఇవాళ డైరెక్టరు అదే రాఘవేంద్రరావు దగ్గర పనిచేస్తున్న రాజమౌళి 4 ఏళ్ళు తీస్తాడు, 3 ఏళ్ళు తీస్తాడు. ఎందుకంటే ఇది మారిపోయింది. అప్పట్లో రాఘవేంద్రరావు నేను అడిగాను, మీరు ఎలా తీయగలిగారు 8 అంటే టెక్నాలజీ లేకపోవడం వల్ల సాధ్యమైంది అన్నాడు. సో టెక్నాలజీ రావడం వల్ల ఏంటంటే ఇప్పుడు ప్రతిదీ పర్ఫెక్షన్, ఆడియన్స్ కూడా మారిపోయారు. ఆ టైంలో ఆడియన్స్కి ఇంత డిమాండ్స్ లేవు, ఇంత ఎక్స్పోజర్ లేదు. ఇవాళ అందరికి కూడా ఎక్స్పోజర్ ఉంది, ఎంటర్టైన్మెంట్కి చాలా దారులు ఉన్నాయి. కాబట్టి సినిమా ఇవాళ మెప్పించడం ఆడియన్స్ని వెరీ వెరీ డిఫికల్ట్ అప్పటికంటే. అప్పుడు ఎలా ఉన్నా చూసేసేవాళ్ళు, ఇవాళ చూడరు. ఇవాళ సాటిస్ఫై చేయడం చాలా డిఫికల్ట్. అందుకని ఈ ఓవరాల్ సినేరియాలో రామ్ చరణ్ కెరీర్కి కొంత ఇబ్బంది అయింది, దిల్ రాజుకి ఎక్కువ దెబ్బ తగిలింది, శంకర్ కెరీర్ కూడా దెబ్బ. కాకపోతే శంకర్ ఇప్పుడు అలా కన్ఫెస్ అవ్వడం, ఈ సినిమా ఫ్లాప్ అని ఒప్పుకోవడం పరోక్షంగా ఇప్పుడు సంచలనం రేపుతూ ఉంది.
Okay sir, thank you so much sir.